Hi everyone, I'm sorry, please forgive me, thank you, I love you. నా పేరు హారిక, నేను hooponopono సర్టిఫైడ్ హీలర్ని. సో ఈ రోజు కంటెంట్ ఏంటంటే, మనకి ఎలాంటి ప్రాబ్లమ్స్ అయినా సరే మన లైఫ్లో, ఈవెన్ రిలేషన్షిప్ కావచ్చు, మ్యారేజ్ కావచ్చు, లేదా జాబ్ కావచ్చు, లేదా హెల్త్ ప్రాబ్లమ్స్ కావచ్చు, లేదా ఎలాంటి ఇష్యూస్ అయినా సరే సింపుల్గా మనం ఎలా సాల్వ్ చేసుకోవాలి, మనకి వచ్చే నెగిటివ్ ఆలోచనని ఎలా తగ్గించుకోవాలి. సో ఎలాంటి ప్రాబ్లం అయినా సరే మనం ఏదైతే నెగిటివ్గా ఆలోచిస్తున్నామో సో దాని ద్వారానే వస్తుంది కాబట్టి సో ఈ నెగిటివిటీ ఎలా తగ్గించాలి అనే దాని మీద వీడియో అయితే చేయబోతున్నాను. సో ఎక్కడా స్కిప్ చేయొద్దు. అండ్ అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం. అండ్ అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. సో నా వీడియోస్ అనేవి మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. సో మెయిన్ ఏంటంటే ప్రతి ఒక్కరికి చిన్నప్పటి నుంచి ఏదైతే మన సబ్ కాన్షియస్ మైండ్లో పెట్టుకుంటామో, so zero to seven years మన ఇన్నర్ చైల్డ్, చాలామంది అడుగుతున్నారు మన ఇన్నర్ చైల్డ్తో కనెక్ట్ ఎలా అవ్వాలి, ఈ యూనివర్స్ కనెక్ట్ ఎలా అవ్వాలి. సో మన ఇన్నర్ చైల్డ్ కనెక్ట్ అయ్యి మనం ఏదైతే కోరికలు ఉన్నాయో అది మన ఇన్నర్ చైల్డ్కి ఏ విధంగా చెప్పాలి, అండ్ అలాగే మన ఇన్నర్ చైల్డ్కి కనెక్ట్ అయ్యామని మనకి ఎలా తెలుస్తుంది, యూనివర్స్కి కనెక్ట్ అయ్యామని ఎలా తెలుస్తుంది, ఇలా చాలా చాలా డౌట్స్ ఉన్నాయి. అండ్ అలాగే hooponopono ఏ విధంగా చేయాలి, అసలు hooponopono అంటే ఏంటి అనే క్వశ్చన్స్ కూడా చాలామందికి రేజ్ అవుతున్నాయి. సో నేను ఆల్రెడీ hooponopono అంటే ఏంటి అనేది క్లారిటీగా వీడియో చేయడం జరిగింది. సో ఎవరికి డౌట్స్ ఉన్నా సరే సో ఆ వీడియోని చూడండి, మీకు క్లారిటీగా అర్థమవుతుంది. ఓకే, సో ఈ రోజు ఏంటంటే మనలో ఉన్న నెగిటివిటీ అంటే ఏ విషయంలో అయినా ఎందుకు వస్తుంది, అసలు నెగిటివిటీ ఎక్కడి నుంచి వస్తుంది అనేది తెలుసుకున్నప్పుడే కదా మనం ఎలా సాల్వ్ చేయాలో తెలుస్తుంది. సో నెగిటివిటీ ఎక్కడి నుంచి వస్తుంది, ఫస్ట్ మనకి ఏదైతే చిన్నప్పటి నుంచి ఇప్పటి వరకు జీరో టు ఇప్పుడు వరకు ఏదైతే ఉందో మన సబ్ కాన్షియస్ మైండ్ ఉంటుంది. సో చిన్నప్పుడు చిన్నపిల్లలకి ఏంటంటే సబ్ కాన్షియస్ మైండ్ యాక్టివ్గా ఉంటుంది. సో మీకు అందరికీ తెలుసు మనకి త్రీ మైండ్స్ ఉంటాయి, conscious mind, subconscious mind and super conscious mind. So వీటికి రీచ్ అవ్వడం ఎలా, సబ్ కాన్షియస్ మైండ్ అంటే ఏంటి, అసలు ఇన్నర్ చైల్డ్ అంటే ఏంటి, మనం అనుకున్నది ఎలా నెరవేరుతుంది. సో మనం ఒకే ఒకే విషయాన్ని పదే సార్లు పదే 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 అంటే అయిపోతుందా, అంటే మనం ఏదనుకుంటే అది అయిపోయినప్పుడు మనం సింపుల్గా అనుకున్నప్పుడు ఎందుకు అవ్వట్లేదు అనే క్వశ్చన్స్ కూడా రేజ్ అవుతున్నాయి. ఎందుకు అంటే మనం ఏదైనా సబ్ కాన్షియస్ మైండ్కి రీచ్ అయినప్పుడు మాత్రమే మన యూనివర్స్కి రీచ్ అవ్వడం జరుగుతుంది. సో మనం నార్మల్గా అనుకునే విషయాలన్నీ కూడా మన సబ్ కాన్షియస్ మైండ్కి రీచ్ అవ్వవు. సో ఎలా రీచ్ అవుతుంది అంటే ఏదైనా బలమైన కోరిక మాత్రమే రీచ్ అవుతుంది. సో ఎందుకు చిన్నప్పుడు మాత్రమే తొందరగా మన సబ్ కాన్షియస్ మైండ్కి రీచ్ అవుతున్నాయి అంటే, సో అప్పుడు మనకి సబ్ కాన్షియస్ మైండ్ యాక్టివ్గా ఉంటుంది. అంటే చిన్నపిల్లల మనసు తెల్లని కాగితంలో ఉంటుంది. సో వాళ్ళు ఏదైతే ఆ కాగితం మీద రాస్తారో సో అది ఫీడ్ అయిపోతుంది. సో అది మన పెద్ద అయ్యేంత వరకు కూడా ఆ ఎఫెక్ట్ అనేది మనకు చూపిస్తుంది. సో కాబట్టి ఈవెన్ అలాంటి సిచ్యువేషన్స్ ఏమైనా వచ్చినా, సో చిన్నప్పటి నుంచి మీకు నెగిటివ్గా ఎక్కువ ఆలోచించడం, ఏదైనా ఓవర్ థింకింగ్ చేయడం, అలా ఏదైనా అలవాటు అయినప్పుడు మీరు పెద్ద అయినప్పుడు కూడా ఏదైనా ఒక విషయంలో మీరు ఎక్కువ ఓవర్ థింకింగ్, అది మీ చే కంట్రోల్ తప్పుతుంది. అంటే నేను ఆలోచించకూడదు, ఎందుకు ఇలా ఆలోచిస్తున్నాను అని అనుకున్నా సరే మీరు దాన్ని కంట్రోల్ చేసుకోలేకపోతారు. ఎందుకు అంటే అది ఫీడ్ అయిపోతుంది మీ సబ్ కాన్షియస్ మైండ్లో ఆటోమేటిక్గా. అది మీరు ఆలోచించకపోయినా సరే మీ దగ్గరికి అట్రాక్ట్ చేస్తుంది. సో ఒక నెగిటివ్ థింకింగ్, సో వాళ్ళు అన్నా అనకపోయినా సరే ఓవర్ థింకింగ్, ఒకవేళ అలా అన్నారేమో, అలా చేశారేమో, మీరే మీలో మీరే నెగిటివ్ ఎక్కువగా ఆలోచించడం. సో ఇదంతా ఎక్కడ పడుతుంది? మన బాడీ మీద ఎఫెక్ట్ పడుతుంది కదా. సో ఏదైతే మనం ఎక్కువ నెగిటివ్గా ఆలోచిస్తామో మనకుండే సెవెన్ చక్రాస్, నేను ఆల్రెడీ చెప్పడం జరిగింది, మనకి సెవెన్ చక్రాస్ ఉంటాయి. ఏదైతే మూలాధార చక్ర నుంచి సహస్రాది చక్ర వరకు సెవెన్ చక్రాస్ ఉంటాయి. మనం ఎప్పుడైతే నెగిటివ్ ఆలోచిస్తూ ఉంటామో ఒక్కొక్క చక్రం క్లోజ్ అయిపోవడం జరుగుతుంది. సో అక్కడ ఎలక్ట్రోమాగ్నెటిక్ వేవ్స్ ఫ్లో అవ్వవు మన బాడీ నుంచి. సో ఫ్లో అవ్వకపోవడం వల్ల మనకి ఆ బ్లాకేజెస్ ఏమవుతాయంటే మన బాడీ మీద ఎఫెక్ట్ చూపిస్తూ ఉంటాయి. సో ఒక్కొక్క చక్రానికి పెటల్స్ అనేవి ఉంటాయి. సో ఆ పెటల్స్ బట్టి మనకి ఏమవుతుందంటే ఒక్కొక్క ఆర్గాన్కి కనెక్ట్ అయ్యి ఉండడం జరుగుతుంది. సో నేను ఆల్రెడీ మన సెవెన్ చక్రాస్ ఎక్కడ ప్లేస్ అయ్యి ఉంటాయి, అవి అన్యాక్టివ్గా ఉంటే వచ్చే ప్రాబ్లమ్స్ ఏంటి, హెల్త్ ప్రాబ్లమ్స్ ఏంటి, అవి యాక్టివ్గా ఉండాలంటే ఏం చేయాలి ఏంటి అనేది నేను క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. సో ఈవెన్ మన మనీలో కూడా చాలామంది నెగిటివ్గా ఆలోచిస్తూ ఉంటారు. సో మనం ఎప్పుడైతే ఎక్కువ నెగిటివ్ ఆలోచిస్తామో అది మనకి లో ఫ్రీక్వెన్సీ, లో ఎనర్జీ అనమాట. మనం నెగిటివ్గా ఎప్పుడైతే ఎక్కువ ఆలోచిస్తామో మనం తక్కువ ఎనర్జీకి వెళ్ళిపోతూ ఉంటాం. సో ఆ తక్కువ ఎనర్జీకి ఏదైతే మనం చాలా లో వైబ్రేషన్లో ఉంటామో ఆ వైబ్రేషన్ తగ్గట్టు ఏదైతే సిచ్యువేషన్స్ కావచ్చు, పర్సన్స్ కావచ్చు, ఏదైతే ఆ వైబ్రేషన్కి ఈక్వల్గా ఉన్నాయో అవి మనకి అట్రాక్ట్ చేసి పెడుతుంది, మనం అట్రాక్ట్ చేసుకుంటాం. ఓకే, సో కాబట్టి తక్కువ వైబ్రేట్ అయ్యేవి ఏంటి? నెగిటివే కదా. నెగిటివ్ మాత్రమే మనకి తక్కువగా వైబ్రేట్ అవుతుంది. సో ఆ ఫ్రీక్వెన్సీకి మీరు వెళ్ళినప్పుడు మీరు బాధపడే సిచ్యువేషన్స్, మీరు బాధ పెట్టే పర్సన్స్, మీరు బాధపడే సిచ్యువేషన్స్ అన్నీ కూడా మీకు రావడం జరుగుతుంది. ఎందుకు నా లైఫ్ ఇలా అయిపోతుంది, ఎందుకు నా లైఫ్ ఇలా అయిపోతుంది అని చెప్పి మనం బాధపడుతూ ఉంటాం. సో మన లైఫ్ అనేది మన చేతుల్లోనే ఉంటుంది. సో మనం ఏ విధంగా ఆలోచిస్తామో అదే మనకి ఎక్కువగా అట్రాక్ట్ అవుతూ ఉంటుంది. సో మనం ఏదైతే ఎక్కువ ఆలోచిస్తామో అది మనకు పదే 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 గుర్తు రావడం జరుగుతుంది. ఫర్ ఎగ్జాంపుల్, మనం ఎక్కడైనా ఒక సాంగ్ విన్నప్పుడు ఏమవుతుంది, ఆ సాంగ్ మనకు పదే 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 మన మైండ్లో రిపీట్ అవుతూ ఉంటుంది. ఎందుకు అవుతుంటుంది? ఏ పని చేసినా సరే మనకు ఆ సాంగ్ మన మైండ్లోకి వచ్చేస్తూ ఉంటుంది. ఎందుకు అవుతుంది అంటే అది మన సబ్ కాన్షియస్ మైండ్లో రీచ్ అయింది. సో ఒక ఆలోచన మనం చేసినప్పుడు మన సబ్ కాన్షియస్ మైండ్ ఏమవుతుంది, ఓకే, వీళ్ళకి ఇది కావాలి, అది మంచిదా చెడ్డదా దానికి అనవసరం, మీరు బాధపడతారా బాధపడరా అనేది కూడా దానికి అనవసరం. మీకు ఇది కావాలి, సో దాన్ని అట్రాక్ట్ చేసి పెడుతుంది. సో మీరు దాని గురించి ఆలోచిస్తున్నారు కాబట్టి దానికి సంబంధించిన ఆలోచనల్ని మీ దగ్గరికి అట్రాక్ట్ చేస్తుంది. ఇంకా ఎక్కువ ఆలోచిస్తే సిచ్యువేషన్స్ని మీ దగ్గరికి అట్రాక్ట్ చేస్తుంది. ఇంకా ఎక్కువ ఆలోచిస్తే మీ పర్సన్స్ కానీ, సో మీరు బాధపడేలాగా అన్నీ కూడా మీ దగ్గరికి అట్రాక్ట్ చేసుకోవడం జరుగుతుంది. ఓకే, మీరు నేను టెక్నిక్ చేస్తున్నాను, ఏ టెక్నిక్ అయినా చేస్తున్నాను, Hooponopono టెక్నిక్స్ చేస్తున్నాను అని చెప్తున్నారు. సో అది మీరు ఫీల్ అవ్వట్లేదు. ఎమోషనల్గా ఫీల్ అయినప్పుడు మాత్రమే అది వర్క్ అవుతుంది. మీరు ప్రాక్టికల్గా నార్మల్గా ఏదో చెప్తున్నారు కదా, చేస్తున్నాం కదా అని చేసినా అది మీకు ఏ టెక్నిక్ అయినా సరే, ఈవెన్ నేను చెప్పిందే కాదు, ఎవరు చెప్పిన టెక్నిక్ అయినా సరే అది మీకు ఫలించదు. ఎందుకు అంటే అది మీరు నార్మల్గా ఏదో మొక్కుబడికి చేస్తున్నట్టుగా చేసినప్పుడు అది వర్కౌట్ అవ్వదు. అది ఇన్నర్గా ఫీల్ అవ్వాలి. ఎమోషనల్గా ఫీల్ అయినప్పుడే కదా మీ హార్ట్ నుంచి వైబ్రేషన్స్ బయటకు వస్తాయి. సో ఆ వైబ్రేషన్ బట్టే యూనివర్స్ రీ రిసీవ్ చేసుకుంటుంది. మీ మనసులో ఒకటి పెట్టుకొని బయట ఒకటి చేస్తుంటే యూనివర్స్ ఏం చేస్తుంది? మీరు ఏదైతే ఎమోషనల్గా ఫీల్ అవుతున్నారో అది మాత్రమే మీకు అందిస్తుంది. మీరు ఏదైతే బయటకు చేస్తున్నారో అది ఎమోషనల్గా ఫీల్ అవ్వలేనప్పుడు యూనివర్స్ మీకు అది రాదు. సో ఇప్పుడేంటి, మనకి ఏది కావాలన్నా ఎలా తేవాలి? సో ఇదంతా మాకు తెలుసు మేడం, ఇప్పుడు మీరు నెగిటివ్గా ఆలోచించకూడదు ఇవన్నీ చెప్తున్నారు. సో అసలు టెక్నిక్ ఏంటి అంటే, సో మిర్రర్ టెక్నిక్ అనమాట. సో ఎర్లీ మార్నింగ్ లేచిన వెంటనే కూడా అందరూ కూడా ఏం చేయాలి, ఎర్లీ మార్నింగ్ లేచిన వెంటనే ఏంటంటే మనలో ఉన్న సోల్ ఉంటుంది కదా, సో మనం ఏదైతే ఆలోచిస్తూ ఉంటామో మనలో ఉన్న ఆత్మ ఏదైతే ఆలోచిస్తామో అది అక్కడి వరకు ట్రావెల్ చేసి వస్తుంది. సో మనం ఎప్పుడైతే ఐస్ ఓపెన్ చేస్తామో అది మనలో ప్రవేశిస్తుంది. సో ఓపెన్ చేసిన వెంటనే మన సబ్ కాన్షియస్ మైండ్ యాక్టివ్గా ఉంటుంది. ఎందుకంటే నేను ఆల్రెడీ చెప్పాను, మనకి ఎర్లీ మార్నింగ్ స్ట్రెస్ పెంచే న్యూరాన్స్ అనేవి చాలా తక్కువగా ఉంటాయి. సో కాబట్టి ఆ టైంలో మనం ఏది చేసినా చాలా తొందరగా వర్క్ అవుతుంది అని చెప్పాను కదా. సో కాబట్టి మీరు ఏం చేస్తారంటే ఎర్లీ మార్నింగ్ లేచిన వెంటనే అద్దం ముందు మిమ్మల్ని మీరు చూసుకోండి. సో మీరే ఫీల్ అవ్వాల్సింది, చాలామంది అడుగుతున్నారు మా ఇన్నర్ చైల్డ్కి కనెక్ట్ అవ్వాలి, మా సబ్ కాన్షియస్ మైండ్కి మేము రీచ్ అవ్వాలంటే ఏం చేయాలి అంటే, ఇది చాలా బెస్ట్ టెక్నిక్ అనమాట. మీ సబ్ కాన్షియస్ మైండ్కి మీరు రీచ్ అవ్వడం కోసం, మీ ఇన్నర్ చైల్డ్తో మీరు కనెక్ట్ అవ్వడం కోసం చాలా బెస్ట్ టెక్నిక్. సో కాబట్టి ఉదయం లేచిన వెంటనే మిర్రర్లో మిమ్మల్ని మీరు చూసుకుంటూ సో డేని ఒక స్మైల్తో స్టార్ట్ చేయండి. సో మీరు అక్కడ మిమ్మల్ని చూడట్లేదు, మీలో ఉన్న ఇన్నర్ చైల్డ్ మిమ్మల్ని చూస్తుంది. సో మీరు దానికి ఏం చెప్పాలి, మీ ఇన్నర్ చైల్డ్తో కనెక్ట్ అవ్వాలని చాలామంది అనుకుంటున్నారు కదా, సో దానికి ఏం చెప్పాలి అనుకుంటున్నారు అంటే యూనివర్స్ నుంచి మీరు ఏది అట్రాక్ట్ చేసుకోవాలనుకుంటున్నారు ఆ విషయాన్ని మీరు ఇన్నర్ చైల్డ్కి చెప్పాలి. సో ఏ విధంగా చెప్పాలి, నాకు ఇది కావాలి, నాకు ఇది జరగాలి అని చెప్పకూడదు. ఎందుకంటే మన మైండ్కి ప్రెజెంట్ మాత్రమే తెలుసు, ఫ్యూచర్ పాస్ట్ దానికి అనవసరం, దానికి తెలియదు. సో ప్రెజెంట్ మాత్రమే నమ్ముతుంది. సో మీరు ఏ విధంగా చెప్పాలి? సో నాకు వచ్చింది, నేను హ్యాపీగా ఉన్నాను, నేను హెల్తీగా ఉన్నాను, నాకు అన్లిమిటెడ్ మనీ వచ్చింది, డియర్ ఇన్నర్ చైల్డ్ అని చెప్పి నేను నాకు అన్లిమిటెడ్ మనీ ఉంది, నేను చాలా హ్యాపీగా ఉన్నాను, నేను చాలా హెల్తీగా ఉన్నాను, ఈవెన్ what ever మీరు ఏదైతే అనుకుంటున్నారో మీ లైఫ్లో గోల్స్ ఉంటాయి, నాకు జాబ్ కావాలి, లేదా కార్ కావాలి, లేదా హౌస్ కావాలి, ఏదైతే అనుకుంటున్నారో సో మీ ఇన్నర్ చైల్డ్కి చెప్పుకోండి. సో ఏం చెప్తారు? నాకు ఆల్రెడీ ఉంది, ఆల్రెడీ ప్రెజెంట్ నేను అలాగే ఉన్నాను, సో నేను నాకు ఆల్రెడీ మనీ ఉంది, నాకు ఆల్రెడీ జాబ్ వచ్చింది, నాకు ఆల్రెడీ మ్యారేజ్ అయింది, నాకు ఆల్రెడీ పలానా ప్రాపర్టీ నేను కొనుక్కున్నాను, ఆ ప్రాపర్టీలోనే నేను ఉన్నాను ఆల్రెడీ. సో మీరు ఏదైతే ఇప్పుడు ఇప్పుడు ఆల్రెడీ నాకు ఉంది అని మీరు సబ్ కాన్షియస్ మైండ్కి చెప్తున్నారో సో ఓకే, అది నమ్ముతుంది, మీ సబ్ కాన్షియస్ మైండ్ నమ్మించాలి. సో ఆ నమ్మించడం కూడా ఎలా ఉండాలి? ఏదో మనం నమ్మించాలి కదా అని అంటే మనలో మనం సెల్ఫ్. సో ఏ విధంగా చెప్పాలి? మీరు నిజంగా మీరు ఒక ఇల్లు కావాలనుకున్నారనుకోండి, ఓన్ హౌస్ కావాలి అనుకుంటున్నారు అనుకోండి, మీ సబ్ కాన్షియస్ మైండ్కి ఎలా చెప్పాలి? సో నేను ఇప్పుడు ప్రెజెంట్ నా ఓన్ హౌస్లో ఉన్నాను అంటే నిజంగా మీకు ఒక హౌస్ ఉంటే మీరు ఎంత హ్యాపీగా ఫీల్ అవుతారో అంత హ్యాపీనెస్ మీ కళ్ళల్లో కానీ మీ ఫేస్లో కానీ కనిపించాలి. సో అప్పుడు ఎమోషన్ అనేది బయటకు వచ్చి మీ వైబ్రేషన్ అనేది రీచ్ అవుతుంది. సో ఆ ఫ్రీక్వెన్సీ అనేది యూనివర్స్కి కనెక్ట్ అయ్యి మీ అనుకున్న గోల్ అనేది నెరవేరుతుంది. ఓకే, సో ప్రతి ఒక్కరికి డౌట్ ఉంది. అండ్ అలాగే dear inner child, I'm sorry, please forgive me, thank you, I love you అని hooponopono కూడా చెప్పాలి. సో ఎందుకు చెప్పాలి I'm sorry, please forgive me, thank you, I love you? Four magical words యొక్క మీనింగ్ కూడా నేను ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. సో ఎందుకు చెప్తున్నాం అనే రీజన్ తెలుసుకొని చెప్పండి. So I'm sorry, please forgive me, thank you, I love you అనేది ఎందుకు చెప్తున్నాం, మన ఇన్నర్ చైల్డ్కి ఎందుకు చెప్తున్నాం? Acceptance, I'm sorry అనగానే నేను ఇప్పుడు దాకా ఏదైతే చేశానో అదంతా నా వల్లే జరిగింది అనే యాక్సెప్టెన్స్. ఫర్గివ్ మీ, సో నన్ను క్షమించు, సో నాకు ఇది కావాలి అని ఆస్క్ యూనివర్స్ని అడుగుతున్నాం, మన ఇన్నర్ చైల్డ్కి చెప్తున్నాం నాకు ఇది కావాలి యూనివర్స్ని అడిగితే అని మన సబ్ కాన్షియస్ మైండ్కి చెప్తున్నాం. సో కాబట్టి I'm sorry, please forgive me, thank you, I love you అని చెప్పి hooponopono కంపల్సరీ చేయాలి. అండ్ అలాగే మీరు ఏదైతే గోల్స్ పెట్టుకున్నారో అది మీ ఇన్నర్ చైల్డ్కి రీచ్ అవ్వాలి అంటే mirror technique అనేది చాలా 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 మంచి టెక్నిక్ అనమాట. సో మీరు ఏది కోరికైనా ఏదైనా సరే తొందరగా నెరవేరాలి అంటే mirror technique చేయండి. ఓకే, సో అర్థమైంది కదా? So I'm sorry, please forgive me, thank you, I love you.